సమాజ సేవ చేయడం ఒక గొప్ప సాహసం, అది ఒక వరం. ఇదే అంశంలో సతీష్ యాదవ్కి డాక్టరేట్ తెచ్చిపెట్టిందని వివరించిన రావుస్, వాగ్దేవి కాలేజీల యాజమాన్యం మరియు చిన్ననాటి మిత్రబృందం. వనపర్తిలో సతీష్ యాదవ్ చేసిన సేవలు మర్చిపోలేనివని, ఒకపక్క ప్రజా సేవ చేస్తూ మరొకపక్క ప్రజల అవసరాలు సమస్యలను పరిష్కరిస్తున్నాడని, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తున్నాడని, అంతేకాకుండా మంచి ర్యాంకులు ఉన్నత స్థానాలు అధిరోహించిన వారిని సత్కరిస్తూ అందరికీ ఆదర్శం అయ్యాడని, ఇది నచ్చే మేము స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సతీష్ యాదవ్ను సన్మానిస్తున్నామని తెలిపారు. అలాగే మాజీ ఎంపీపీ శంకర్ నాయక్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు రవి కిరణ్ చందాపూర్ శ్రీకాంత్ యాదవ్ సన్మానం చేశారు. సమాజ సేవ చేయడం ఒక గొప్ప సాహసం, అది ఒక వరం. ఇదే అంశంలో సతీష్ యాదవ్కి డాక్టరేట్ తెచ్చిపెట్టిందని వివరించిన రావుస్, వాగ్దేవి కాలేజీల యాజమాన్యం మరియు చిన్ననాటి మిత్రబృందం. వనపర్తిలో సతీష్ యాదవ్ చేసిన సేవలు మర్చిపోలేనివని, ఒకపక్క ప్రజా సేవ చేస్తూ మరొకపక్క ప్రజల అవసరాలు సమస్యలను పరిష్కరిస్తున్నాడని, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తున్నాడని, అంతేకాకుండా మంచి ర్యాంకులు ఉన్నత స్థానాలు అధిరోహించిన వారిని సత్కరిస్తూ అందరికీ ఆదర్శం అయ్యాడని, ఇది నచ్చే మేము స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సతీష్ యాదవ్ను సన్మానిస్తున్నామని తెలిపారు. అలాగే మాజీ ఎంపీపీ శంకర్ నాయక్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు రవి కిరణ్ చందాపూర్ శ్రీకాంత్ యాదవ్ సన్మానం చేశారు.